Taste Daily. Taste the Daily.
Jagan ఇక జీవితంలో గెలవడు. గెలవడు అంటే ఎమ్మెల్యేగా కాదండి, సీఎం కాలేడు. ఇది పవన్ శాసనం. మరి పవన్ ధీమా ఏంటో, మరి ఎందుకని ఆ విధంగా మాట్లాడారు, ముందుగా ఆయన మాటలు ఏంటో విన్న తర్వాత మనం విశ్లేషణ చేసుకుందాం.
మీరు ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రజాస్వామ్య పార్లమెంటరీ భాషకి మీరు రండి. ఇంకా మీరు బెదిరించడం మానేయాలి. అలాగే ఎవరన్నా అధికారులు కానీ ప్రజల్లో కానీ ఎవరన్నా ఉంటే ఒకవేళ వాళ్ళు వచ్చేస్తారేమో అప్పుడు ఏంటి, అలాంటి పరిస్థితులు రావు.
రైట్, ఎందుకంటున్నారంటే ఇక్కడ ప్రధానంగా వైసీపీ వాళ్ళ నాయకులు వాళ్ళు మాట్లాడుతున్న భాష, ఆ పదజాలం ఎంత అభ్యంతరకరమైన పదజాలాలంటే వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు, ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాం. అంతెందుకు, ఏకంగా సీఎంగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి అనేక రకాలైన వ్యాఖ్యలు చిన్నపిల్లల ముందు కూడా, ఏది అమ్మ ఒడి కార్యక్రమం అని చెప్పేసి ఆ కార్యక్రమానికి సంబంధించిన దానికి వెళ్ళినప్పుడు కూడా ఆ చిన్నపిల్లల ముందు కూడా భార్యలు, పెళ్ళాలు, పెళ్ళిళ్ళు ఇదే కదా ఆయన మాట్లాడింది. సో ఎక్కడ ఏం మాట్లాడాలి, ఒక ప్రజాస్వామ్యబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి. మరి అటువంటప్పుడు బాధ్యతారహితంగా మాట్లాడితే ఇదిగో రియాక్షన్స్ ఇట్లాగే ఉంటాయి. ప్రజల నుంచే కాకుండా ప్రజలు ఏ రకమైన రియాక్షన్ ఇచ్చారు మొన్న ఎన్నికల్లో, చాలా తీవ్రంగా ప్రతి ఒక్క మాటని పట్టించుకున్నారు, ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది. దానికి ప్రత్యక్ష తార్కాణమే ఆ ఎన్నికల ఫలితాలు. ప్రతి నియోజకవర్గంలో జిల్లాలు జిల్లాలే వాషౌట్ అయిపోయినాయి, ఉమ్మడి జిల్లాలు, కొన్ని విభజించబడిన జిల్లాలు కూడా కాదండి, ఉమ్మడి జిల్లాలే వాషౌట్లు అయిపోయినాయి. సో దానికి గల కారణం ఏంటి అంటే స్వయంకృతాపరాధం, అధికారం, మదం మామూలుగా కాదు, పేట్రేగిపోయారు. ఎలాగంటే ఇక మేము తప్ప ఇంకెవరు లేరు ఇక రాష్ట్రంలో, శాశ్వతంగా మేమే అనే తరహాలో. సో అదే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా సరే ఆ ధోరణితో ఉన్నారా? ఎక్కడికక్కడ మొన్న ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా అన్నారు, మనం బాగా చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ సరిగ్గా చేయట్లేదని. ఈ మాట, ఈ రియలైజేషన్, ఈ క్రాస్ చెకింగ్ ఏ రోజైనా వైసీపీ అధికారంలో ఉండగా చేసిందా? మనం ఎలా చేస్తున్నాం ఏంటి అని సమీక్షా సమావేశాలు నిర్వహించుకున్నారా? లే. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి సమీక్షించుకుంటున్నారు. అది అధికారుల ద్వారా కావచ్చు, ఆయా ఎమ్మెల్యేల ద్వారా కావచ్చు. అసలు ఏం జరుగుతుంది, ప్రజలేమనుకుంటున్నారు, ప్రజల ఆకాంక్షలకి దగ్గరగానే ఉన్నామా లేదా అని సమీక్షలు జరుపుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వీళ్ళలో అది లేదు. సో అందుగురించే పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకు ఆ రకంగా రియాక్ట్ అయ్యారు అని అంటే, ఇటీవల కాలంలో బెదిరింపు చర్యలు మామూలుగా కాదు, ఓటమి చెందినా కానీ ఎక్కడా తగ్గేదే లేదా అన్నట్లుగా బెదిరింపులు అధికారుల్ని, ప్రధానంగా ఏంటి అంటే అది పోలీస్ అధికారులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అధికారులు కావచ్చు, ఎక్కడికక్కడ బెదిరింపు చర్యలు. సో అందుగురించే వాళ్ళకు ఒక ధైర్యం నింపాలి, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి. అందుగురించి పవన్ కళ్యాణ్ గారి మాటలు ఇంకా విందాం.
ఎందుకు రావు కూడా చెప్తాను. దీనికి నేను లాజికల్ రీజన్ చెప్తాను. మీరు ఎంత కొట్టుకున్నా కొట్లాడినా మీ ఓట్ శాతం సర్టెన్ తగ్గుద్దా పెరుగుద్దా, మీరు కాబట్టి ఇంకొకరికి వెళ్తుంది ఆ పార్టీ, ఆ ఓట్ శాతం, ఓట్ బ్యాంక్. కానీ నేను ప్రత్యేకించి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్కి, తద్వారా భారతదేశాన్ని సమగ్రతకి భంగం వాటిల్లకుండా చూసుకునే బాధ్యత, దానికోసం ఎన్ని ఎత్తులైనా వేస్తాను.
ఎంత పెద్ద మాట అన్నారు తెలుసా పవన్ కళ్యాణ్ ఇక్కడ? నా కంఠంలో ప్రాణం ఉండగా, చూడండి ఈ డైలాగ్ అండర్లైన్ చేసుకోండి అందరూ, నా కంఠంలో ప్రాణం ఉండగా ఎట్టి పరిస్థితుల్లో, అది ఇక ఇది అర్థం చేసుకోండి.
అవసరమైతే అంటే అందుకనే చెప్తున్నా, మీరు ఆ భాషను వదిలేయండి. మీరు మీరు గొప్పగా మీరు నడవ, మీరు వెళ్ళండి, నాకు ఇబ్బంది లేదు. కానీ మీరు రౌడీలను వెనకేసుకొస్తాం, గంజా చేసే వాళ్ళని వెనకేసుకొస్తాం.
అదే కదా కోరుకుంటుంది. ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన చేసిన, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రవర్తించిన ప్రధానంగా పోరాటం, అధికార పార్టీ తప్పులను ఎత్తి చూపించాలి, ఎండగట్టాలి. కానీ వీళ్ళు ఆ తరహాలో లేదు. ఎక్కడికక్కడ ఏం చేస్తున్నారంటే ఏదో ఒక కార్యక్రమాన్ని అడ్డం పెట్టేసుకొని రప్ప రప్ప అనే ఫ్లెక్సీలు పెట్టుకొని, లేకపోతే మారణాయుధాలతో డ్యాన్సులు ఇటాలు. ఇదా ప్రజాస్వామ్యంలో చేయాల్సింది? గతంలో ఎన్నడైనా ఉన్నదా? ఇన్ని దశాబ్దాల రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీలో కూడా ఈ తరహా ప్రవర్తన లేదు. ఒక వైసీపీ అవతరించిన తర్వాతే, అది కూడా అధికారం అనుభవించిన తర్వాత మరింత ఇదిగా. సరే, అధికారంలో ఉండంగా అంటే ఏదో కళ్ళు నెత్తికెక్కిని ఎట్లా కొట్లా ఎగిరారు అనుకోవచ్చు. ఓడిపోయిన తర్వాత కూడా ఏంటి పైశాచిక పనులు? మొన్న జన్మదిన వేడుకలా? జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేసుకోవడం తప్పులేదు, కానీ మూగజీవుల్ని అక్కడ తీసుకొచ్చి నడి రోడ్డు మీద ఎలా పడితే అలాగా వాటి తలలు నరికేస్తూ, ఇంకా అడ్డం వచ్చిన వాళ్ళని తోసేస్తూ చేస్తున్నారంటే ఇంకా వీళ్ళ ధోరణి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. అంటే వీళ్ళ ఆలోచన సరళి. సో అది సమాజానికి ఎంత ప్రమాదం. సో అందుకనే ఈ తరహా రియాక్షన్ ఏం నుంచి వచ్చింది? ప్రధానంగా రౌడీల్ని రౌడీల్ని వెనకేసుకురావటం. ఇది ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయినప్పుడు ఇదే తరహా ప్రతి ఒక్కరిని వెనకేసుకురావటం. సో హత్య చేసిన వాళ్ళని పక్కన పెట్టుకుని తిరుగుతారు, హత్యారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి టికెట్లు ఇస్తారు. మరి ఏ తరహా రాజకీయానికి ఇది సంకేతం? అలాగే మరి కొంతమంది ఉంటారు, ఏకంగా వాళ్ళైతే బ్లూ ఫిల్మ్లు చూపిస్తారు వీడియోల్లో. ఏది ఎంతో కీలకమైన పదవుల్లో ఉండి ఎంపీలుగా ఉన్న వాళ్ళు సైతం ఇందులో ఎవరు అతిథులు కదా ఆ రకంగా వ్యవహరించేశారు. సో ఇప్పుడు ఓటమి చెందిన తర్వాత కూడా ఎక్కడ తగ్గేదే లేదన్నట్లుగా ఆ వ్యవహార శైలిలో ఎక్కడ మార్పు రావట్లా.
అసలు ఎంత దౌర్భాగ్యం, మనం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేదానికంటే ముందుగానే ఒక వీడియో చేసాం, జస్ట్ దానికి కొన్ని గంటల ముందే. సో మనం ఏదైతే ప్రస్తావించామో ఆయన కూడా అదే ప్రస్తావించారు. అదేంటి ఇప్పుడు ఒకసారి వినిపిస్తాను మీకు.
తెనాలిలో గంజాయి రౌడీలు పోలీసులు పెడితే వీళ్ళు వాళ్ళకి మద్దతుగా పోలీసులకి వెళ్ళారు, వీళ్ళు మన జ్యుడిషియరీకి వెళ్ళారు, న్యాయ వ్యవస్థకి. న్యాయ వ్యవస్థని ఈ రోజున ఏదైనా చేద్దామంటే పోలీసులు ఇబ్బంది పడుతుంది సార్, చేస్తే మళ్ళీ పోలీసులు మనకి కేసులు పెడతారేమోనని, జ్యుడిషియరీ కేసులు అవుతాయేమో, జ్యుడిషియరీ మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఇక్కడ చూడండి, తెనాలిలో ఆ రౌడీ మోకల్ని పోలీసులు నడి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, దాన్ని సమర్థింపు వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. అంతెందుకు, ఇటీవల బోరుగడ్డ అనిల్ బయటకు వచ్చాడు కదండి, ఆయన ఎన్ని ఛానల్స్ తిరుగుతూ ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నాడు. ఆయన ఒక మాట మాట్లాడాడు, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి లేరని ఎవరు చెప్పారు? నా వెనకాల ఉంది ఆయనే. ఎవరెవరో పెద్ద పెద్దోళ్ళకి పెట్టే అడ్వకేట్లని, ఆ లీగల్ టీంని నాకు పురమాయించారు అని అని చెప్పేసి ఆయన అన్నాడు. ఏది పిఎస్ఆర్ ఆంజనేయులు, ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులకి, ఈయనకి బోరుగడ్డ అనిల్కి ఆయన లీగల్ టీం పనిచేసిందంట. మరి మీరు ఎవరికి మద్దతు తెలుపుతున్నట్లు? ఆ తర్వాత వర్రా రవీంద్ర రెడ్డి ఆయన కూడా ఎటువంటి పోస్టులు పెట్టాడు అసభ్యకరమైన మనకు తెలియదే కదా. ఆయన కూడా ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అసలు పట్టించుకున్నారా లేదంటే, ఎందుకు పట్టించుకోవాలా, బ్రహ్మాండంగా పట్టించుకున్నారు. లీగల్ టైం నాకు పనిచేసింది, నేను వాళ్ళ బెయిల్ మీద ఉన్నానంటే కారణం అది ఆయనేనని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. సో వీళ్ళందరూ ఓపెన్గానే మీడియా ముఖంగా చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు అనేది అర్థం చేసుకోండి అనేది ప్రజలకు క్లియర్గా అర్థమైపోతుంటే, ఇంకా పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో తప్పు ఎక్కడుంది?
మరి లా అండ్ ఆర్డర్ మరి ఎలా హ్యాండిల్ చేస్తాం? మరి ఒకవైపు ఏమో జ్యుడిషియరీలో ఢిల్లీ హైకోర్టు అయితే నా రిమెంబర్, నాకు సరిగా ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, కానీ ఒక high court, Delhi high court judge ఒక ఆయన మాట్లాడింది, ఒక రేప్ జరిగితే అంగచ్ఛేదం చేయండి వాడు చేసిన వాడికి అంత కోపం వచ్చేసింది ఆయనకి. మరి దెబ్బ కూడా కొట్టకూడదు క్రిమినల్ అంటే మరి ఏం చేయాలి? తప్పు చేసిన వాడిని దెబ్బ కూడా కొట్టకూడదు అంటే మనం చేసిన క్రిమినల్ క్రైమ్ క్రిమినాలిటీ ఎక్కడ ఆగుతుంది? నేరాలు ఎక్కడ ఆగుతాయి? ఒక పది మంది కూర్చొని ఒక ఫ్యామిలీ ఒక హోటల్కి వెళ్దామో లేదంటే ఒక బీచ్కి వెళ్దామంటే పది మంది కూర్చొని రౌడీలు ఏడిపిస్తా ఉంటే వాళ్ళు ఎక్కడికి పారిపోతారు క్రిమినల్స్ వస్తే, పోలీసులు నిలబడకపోతే? అందుకని మీరు పదవి బాధ్యతలు ముఖ్యంది లా అండ్ ఆర్డర్.
ఇది ఇక్కడ లా అండ్ ఆర్డర్ అంటే ఈ అరాచక శక్తుల్ని కంట్రోల్ చేయాలి. అంటే ఏం చేయాలి? మామూలుగా మనకు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా చర్యలు అంటే ఎలా ఉంటాయి అంటే, ఎవరైనా ఒక తప్పు చేసినప్పుడు దానికోసం ఆడెక్కడుంటే అక్కడికి మనం లీటర్లు లీటర్లు డీజిల్ కొట్టించుకుని బండిలో అక్కడ దాకా వెళ్ళి ప్రజాధనంతో వారిని తీసుకొచ్చి చక్కగా టైంకి భోజనాలు, టిఫిన్లు, బిర్యానీలు పెట్టి కోర్టుకు సబ్మిట్ చేసి మరలా అక్కడ కూడా బ్రహ్మాండమైన భోజన సదుపాయాలు కల్పించి ఆ తర్వాత బెయిల్ పైన వదిలిపెడతాం. ఇది మరి వాళ్ళలో పరివర్తన ఎప్పుడు వస్తుంది? ఎక్కడైనా వస్తుందా? మళ్ళీ జైలు నుంచి బయటకు రాగానే పెద్ద హీరో, వాళ్ళకి మళ్ళీ బ్రహ్మాండమైన ర్యాలీలు, ఊరేగింపులు, ఇది జరిగేది. సో ఇట్లాంటి వాటిని మార్చాలి అని అంటే ఖచ్చితంగా కొరడా జుల్పీలు సాధించాలి, ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. అప్పుడే కాస్త కోస్తో ఆ రౌడీయిజం అనేది తగ్గుద్ది. ఒక్కొక్కడికి ఎవడైనా బెదిరింపు చర్యలు లేకపోతే దాదాగిరి చేద్దామంటే ఇది పడిపోవాలి. ఎందుకంటే మీకు గుర్తుంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో తెనాలిలో ఒక ఘటన జరిగింది. ఒక తల్లి బిడ్డ, తల్లి కూతురు ఇద్దరు వెళ్తుంటే ఒక రౌడీ మోక ఏదో కూతురు చేయి పట్టుకున్నాడు. కూతురు చేయి పట్టుకుంటే తల్లి వెళ్ళి నిలదీస్తే ఆ తల్లిని తోసేశాడు. తోసేస్తే లారీ వస్తాను, లారీ కింద పడిపోయింది తను. ఎంత కండకావరం! సో ఇట్లాంటి ఘటనలు కోకొల్లలు. సో ఇలాంటి అరాచక శక్తుల్ని ఎక్కడా ఉపేక్షించకూడదు. ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడైనా సరే ఇమ్మీడియట్గా తాట తీసేయాల్సింది, దాంట్లో మొహమాటమే లేదు. కాకపోతే రాజ్యాంగబద్ధం, చట్టబద్ధం, అది ఇది అని చెప్పేసి అంటే ఇప్పుడు నేను అలా అంటున్నాను తప్పుగా అనుకోమాకండి. ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు నిజంగా ఇట్లాంటి వాటికి బాధితులైతే ఆ వేదన వాళ్ళకి తెలుస్తుంది, ఏం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రంలో అని నేను చెప్పేసి, దేశంలో అని చెప్పేసి. మీకు టెంపర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, క్లైమాక్స్లో జూనియర్ ఎన్టీఆర్ చెప్తాడు, అందుకనే సార్ నా దేశం అంటే నాకు అంత గౌరవం, మనం ఎలా పడితే బ్రహ్మాండంగా ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పేసి ఆ వేదన అంతా చెప్తూ ఉంటాడు. సో అంటే మన దగ్గర ఉన్న ఆ పరిస్థితుల రీత్యా రాజ్యాంగ సవరణలు చేసుకోవాలి అవసరమైతే, కొత్త చట్టాలు తీసుకురావాలి, ఈ రౌడీ మూకల్ని అరాచక శక్తుల్ని అరికట్టగలగాలి. లేదంటే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిద్ది? మన రాష్ట్రానికి పొరుగు రాష్ట్రం వాళ్ళు రావాలి అన్నా, లేదా ఇతర పెట్టుబడిదారులు వచ్చేసి పెట్టుబడి పెట్టాలి అన్నా ఆ యొక్క భరోసా, ఆ ధైర్యం కల్పించాలి. అక్కడ గొడవలు ఉండవు, ప్రశాంతంగా ఉండే రాష్ట్రం అది అనే ధైర్యం కల్పిస్తేనే కదా. సో ఇక్కడ వైసీపీ అధికారంలో ఉండంగా అక్కడెక్కడో జాకీ సంస్థకి స్థానిక ఎమ్మెల్యే అక్కడ అప్పట్లో, మళ్ళీ ఇంకా ఆయన పేరు ఎందుకులే, సో నాకు ఎన్నికల్లో ఎంత ఖర్చు అయింది కాబట్టి సగం ఖర్చు మీరు పెట్టుకోవాల్సిందని అంటే వాళ్ళు ఎందుకుంటారు?
ఇది ఎక్కడికక్కడ అసలు గెలిచామా లేదా వాటాలు వెళ్ళిపోతారు. ఇక అది శాండు, మైను, ఇతరత్ర లేకపోతే స్టోన్ క్రషర్సా, ఎక్కడైతే సరే ఆడికి వెళ్ళిపోతాం. ఏంటి మాకు రావాల్సిన మామూలు అయ్యి ఇదొక ఎత్తు. చిల్లర బళ్ళ వ్యాపారాలను కూడా వదలరు కొంతమంది. నేను ఆ పార్టీ ఈ పార్టీ అంటలా, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఇలాగే తోకజాడిస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా ఫోకస్ చేయండి. కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రధానంగా ఏంటి అంటే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా లేదా మీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఎక్కడైనా రౌడీయిజాలకి లేదా దౌర్జన్యాలకి పాల్పడితే తక్షణమే తాట తీసేయండి. ఇది not only for Y C P, ఎవరైనా పార్టీలకు అతీతంగా ఏ ఒక్కరిని ఉపేక్షించొద్దు. ఒక చోట ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది అంటే అది రాజకీయ కారణాలా ఏ కారణాలా ఎవరైనా సరే, ఒకవేళ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే ఎక్కడా కూడా ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా తప్పు తప్పుగానే పరిగణించాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, తగిన శిక్షలు వేయాలి. సో ఇక్కడ అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటి అంటే, తన కంఠంలో ఊపిరండంగా ఇక జగన్మోహన్ రెడ్డి సీఎం కాడు కాలేడు అనేది భరోసా ప్రధానంగా అధికారులకి, ప్రజలకి. ప్రజలు కూడా కొంతమంది ఏంటి అంటే భయం భయంగా భయం భయంగా ఉన్నారు. ఉదాహరణకి ఒక రియల్ ఎస్టేట్ బిల్డర్ ఉన్నాడండి. అతను ఏంటి, పలానా చోట నేను ఒక ఫ్లాట్లు తీసుకొని డెవలప్మెంట్కు ఇంకోటో కట్టించాలి అని అనుకుంటే, ఆ తర్వాత నేను లోన్ తీసుకుని కట్టేస్తే ఆ తర్వాత సేల్ అవ్వకపోతే, ప్రభుత్వాలు మారిపోతే మా బతుకులు ఏమైపోతాయి? అలా చాలామంది బ్రతుకులు చిదిగి చిదిమబడిని మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎప్పుడైతే మూడు రాజధానులను ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత, ఇదే అమరావతి ప్రాంతానికి సంబంధించిన దాంట్లో ఎంతోమంది రియల్టర్లు చెంగు చెంగు వేసుకున్నారు. సో ఇటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఎక్కడ పునరావృతం కాకూడదు. అట్ the same time ఈ రియల్టర్లు కూడా ఇదే అందిందే అవకాశం ఉన్నట్లు ఇష్టాన్ని రీతిగా ఆకాశాల్లో రేట్లు పెట్టేసి సామాన్యుడికి ఏమాత్రం కూడా బతికే అవకాశాలు లేకుండా, ఓ మధ్యతరగతి కుటుంబీకుడు స్థలం కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకుందాం అనే అవకాశాలు కూడా లేకుండా ఇష్టాన్ని రీతిగా రేట్లు పెంచేసుకొని చేస్తా ఉన్నారు. ఇది కూడా ప్రభుత్వం తగిన రీతిలో దానిపైన చర్యలు తీసుకోవాలి. సో ఇవన్నీ కారణాలే, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎక్కడికక్కడ భూ కబ్జాలు. ఎవరైనా ఒక స్థలం కొనుక్కొని పెట్టుకుందామని అనుకుంటే ఆ స్థలం ఖాళీగా అలా ఉందనుకోండి, నాలుగు రోజుల్లో బోర్డు ఎవడో ఒకటి పెట్టేస్తాడు. ఎవరు పెట్టారని వెళ్తే మళ్ళీ అక్కడ రౌడీయిజం, గొడవలు, మళ్ళీ పోలీస్ స్టేషన్లు. సో ఇటువంటివన్నీ కూడా వాటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. కాబట్టి ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానియకుండా ఉంటే రౌడీయిజం అంతా అంతమైపోద్ది అనేది కనుకుంటే ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీల్లో ఉన్నారు, వాళ్ళని కూడా అనగదొక్కాలి. కూటమికి సంబంధించిన దాంట్లో కూడా ఇట్లాంటి వేషాలు వేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అనగదొక్కి అసలు ఈ రౌడీ మూకల్ని, అరాచక శక్తుల్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని తొక్కి పడేస్తే అప్పుడు సమాజం బాగుపడుద్దని చెప్పేసి అయితే మనం అనుకోవాలి. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్ జీవితంలో రాడు అని చెప్పేసి పవన్ ఏదైతే శాసనం చేశాడో అది ఎంతవరకు సాధ్యపడుతుందని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.